Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూనే మీరు ప్యాకింగ్ చేసి డబ్బులు సంపాదించే ఒక జాబ్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ప్యాకింగ్ డిపార్ట్మెంట్ నుండి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఈ జాబ్కి మీరు ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్లో వస్తువులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ ప్యాకింగ్ జాబ్స్ అయితే వచ్చాయి. ఈ కంపెనీలో అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది. కేవలం ప్యాకింగ్ చేస్తూ పదమూడు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. రోజుకు రెండు నుంచి మూడు గంటలు వర్క్ ఉంటుంది. పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా చేయొచ్చు. ఫుల్ టైం చేస్తే మనకు కొంచెం మనీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాబ్ లొకేషన్స్ చూసుకుంటే ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా మీరు అప్లై చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు వస్తువులు మనకు ఇంటికి పంపిస్తారు. అవి మనం నీట్గా ప్యాక్ చేసి ప్రతి వారం వాళ్లకు పంపించాల్సి ఉంటుంది. వారానికి ఒకసారి శాలరీ తీసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ కంపెనీ అయితే ప్రైవేట్ కంపెనీ. ఈ job work from home job. మెయిన్గా మనం చేసే ప్యాకింగ్ వర్క్ ఉంటుంది కదా, క్వాలిటీగా చాలా బాగా ఉండాలి. దానికి తగ్గట్టుగా ప్యాక్ చేయాలి. క్వాంటిటీ తక్కువ ఎక్కువ వేయకూడదు. ఈ జాబ్ చేయాలంటే మీ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మినిమం ఎనిమిదవ తరగతి పాస్ అయి ఉండాలి. తర్వాత టెన్త్, ఇంటర్, గ్రాడ్యుయేషన్ వాళ్ళు కూడా ఈ జాబ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ముందుగా ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేయాలి. తర్వాత మనకు పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. శాలరీ అయితే పదమూడు వేల రూపాయలు ఇస్తారు. ఎవరికైనా ఎవరికి కూడా అప్లికేషన్ ఫీ అయితే ఉండదు. ఇంకెందుకు లేట్, తొందరగా అప్లై చేసుకుని డబ్బులు సంపాదించండి. చూసారు కదా, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.